Hello beautiful people, తోటకూర, కరివేపాకు, క్యారెట్ ఇవేంటనుకుంటున్నారా? ఈ మూడింటిని 3 లీటర్స్ వాటర్స్తో జ్యూస్ చేస్తానన్నమాట. ఈరోజు నేను వాటర్ ఫాస్టింగ్ చేస్తున్నాను.
హలో బ్యూటిఫుల్ people, ఈరోజు నేను వాటర్ ఫాస్టింగ్ చేస్తున్నా.
ఆ వాటర్ ఫాస్టింగ్ 4 లీటర్స్ తాగాలి కదా, 1 లీటర్ నేను లెమన్ వాటర్ తాగేశాను.
ఆ వాటర్ ఫాస్టింగ్ ఎలాంటి వాటర్ చేస్తున్నాను అనేది చూపిస్తున్నా.
ఇంకా 3 లీటర్స్ తీసుకుని ఆ 3 లీటర్స్ని వాటర్లో ఈ జ్యూసు యాడ్ చేస్తానన్నమాట.
3 లీటర్స్ వాటర్ తీసుకున్నా. ఆల్రెడీ నేను 1 లీటర్ వాటర్ తాగేసాను, లెమన్ కలిపింది.
కరివేపాకు జ్యూసు, క్యారెట్ జ్యూసు, తోటకూర జ్యూసు, ఒక్కొక్క లీటరు ఒక్కొక్క
ఈ మిగతా 3 లీటర్స్ వాటర్ని ఎట్లా తాగాలన్నది చూపిస్తున్నా. 1 లీటర్ వాటర్ తీసుకున్నా.
మొత్తం వాటర్ తాగాలన్నా తాగలేం కదండి.
ఇది తోటకూర జ్యూస్.
అందుకని కొంచెం హెల్దీ యాడ్ చేసుకోవాలి. మనం వాటర్లో తాగే వాటర్లో హెల్దీ యాడ్ చేసుకోవాలి.
తోటకూరను మిక్సీ పట్టేసి జ్యూస్. 1 లీటర్ వాటర్లో తోటకూర జ్యూస్ కలుపు
ఏదన్నా ఫుడ్ తినాలంటే మనం నచ్చి ఇష్టపడి ఎలా ఇష్టంగా తింటామో ఈ వాటర్ ఫాస్టింగ్ కూడా అలాగే నచ్చి ఇష్టపడి ఇష్టంగా చేయాలి.
ఇలా వడకట్టేసి
బలవంతంగా చేయకూడదు. బలవంతంగా చేస్తే ఏది మన బాడీ తీసుకోలేదు కదా. వారానికి ఒక్కరోజున ఇలా వాటర్ ఫాస్టింగ్ చేయడం వల్ల 100% హెల్త్ గ్యారంటీ. మనం హాస్పిటల్ చుట్టూ తిరగకుండా మన హెల్త్ని మనమే కాపాడుకోవచ్చు. చాలామంది ఫాస్టింగ్ చేస్తారు కానీ వాటర్ తీసుకోరండి. కానీ వాటర్ తీసుకోకుండా ఏ ఫాస్టింగ్ చేసినా కూడా వేస్ట్.
తీసుకుని దీనిలో వేసేసుకున్నాను.
ప్రతి ఫాస్టింగ్లో కూడా ఫుల్ వాటర్ అనేది తీసుకోవాలి.
బాటిల్ 1 లీటర్ తోటకూర జ్యూస్ పోసుకున్నాను.
దానిలో హెల్దీ యాడ్ చేసుకోవాలి. ఒక ఆకుకూర, ఒక వెజిటేబుల్, నిమ్మరసం 1 లీటర్. బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే నిమ్మరసం తాగేటప్పుడు నీళ్లు గోరువెచ్చగా ఉండాలి.
4 లీటర్స్ వాటర్ తాగాలి కదా నేను. 4 లీటర్స్ వాటరు ఇలా 1 లీటరు తోటకూర జ్యూసు, 1 లీటరు కరివేపాకు జ్యూసు, 1 లీటరు క్యారెట్ జ్యూస్.
నేను నిన్న సాయంత్రం 4 గంటలకు భోజనం చేశానండి. 4 గంటల నుంచి మళ్ళీ ఈరోజు 4 గంటల వరకు ఫుల్ వాటర్ ఫాస్టింగ్ చేస్తున్నాను. 5 గంటలకి నా ఫాస్టింగ్ ముగుస్తుంది కదా. ఫాస్టింగ్ ముగిసిపోయింది కదా అని కడుపు నిండా అన్నం తినేయకూడదు. 5 గంటలకి కొంచెం ఫ్రూట్స్ తీసుకుని 6 గంటలకి మొత్తం మూసేయాలి.
1 లీటర్ అయిపోయింది కదా, ఇది రెండో లీటరు
ఫాస్టింగ్ రోజనే కాదు, ఎప్పుడు కూడా 6 దాటిన తర్వాత ఏది తిన్నా అన్హెల్దీ అని మనం కొంచెం గుర్తుపెట్టుకోవాలండి.
కరివేపాకు జ్యూస్.
ఇలా మనం ఫాస్టింగ్ చేయడం వల్ల లోపల మన శరీరం పండగ చేసుకుంటుందండి. ఎంత పండగ అంటే హార్ట్, లివర్, కిడ్నీస్, రక్తం శుద్ధి ఇవన్నీ కూడా అసలు ఫాస్ట్గా రిపేర్, క్లీనింగ్ పండగ చేసుకుంటూ చేస్తాయి, శ్రమ లేకుండా.
పిప్పు వేస్ట్ అండి. ఈ పిప్పు వల్ల మన కిడ్నీలు శ్రమ పడటం తప్ప ఏముండదు.
ఒక్క విషయం మాత్రం గుర్తుపెట్టుకోవాలండి, మనం ఫాస్టింగ్ ఉండడం వల్ల మన శరీరంలో ఉన్న అవయవాలన్నిటికీ పండగ.
పిప్పు తీసేసుకోవాలి. పిప్పుతో తాగటం అవసరం లేదు.
అవి బాగుంటేనే కదా మనం బాగుంటాము. నిజం చెప్పాలంటే నేను 3 పిల్లల తల్లినండి.
ఇందులో పవర్ అంతా వాటర్లోకి వచ్చేస్తుంది కదా, మనం వాటర్ తాగితే తేలిగ్గా ఉంటుంది. ఈ పిప్పుతో పడాలని తాగితే అసలు తాగబుద్ధి కాదు, ప్లస్ మనకి కిడ్నీలకి శ్రమ,
కానీ నన్ను బయట చూసేవాళ్ళు పెళ్ళి అయ్యిందన్నా కూడా నమ్మరు. because ఎందుకనేసినంటే నేను ఎప్పుడు మెయింటెనెన్స్ డైట్లోనే ఉంటాను.
పొట్టకి శ్రమ.
ఇది వచ్చి carrot juice. Carrot mixie. Carrot juice తీతీగా బాగుంటుంది కాబట్టి ముందు తోటకూర జ్యూసు, కరివేపాకు జ్యూసు తాగిన తర్వాత ఈ క్యారెట్ జ్యూస్ తాగుతాను అనమాట. రోజు మొత్తంలో ఈ 4 లీటర్స్ వాటర్ తాగుతూ ఉంటాను అనమాట. నిన్న సాయంత్రం 4 గంటలకు నేను భోజనం చేశాను. మళ్ళీ ఈరోజు సాయంత్రం 5 గంటల వరకు ఫుల్ వాటర్ ఫాస్టింగ్.